ఈ సబ్జెక్ట్ వద్దులే, ఎందుకంటే అది డీవేట్ అయిపోతుంది. ఆ సబ్జెక్ట్ కావాలంటే ఇంకో రోజు మాట్లాడుకుందాం. నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ మా నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే మా నాయకుడు పిలుపునిచ్చాడో దానికి కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని మద్దతు ఇచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజలు, ప్రజా సంఘాలు, మేధావులు, విద్యావేత్తలు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజుతో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేసుకున్నాం, జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి అయింది. రేపటి రోజు పదవ తేదీ ఈ సంతకాల సేకరణకు సంబంధించినటువంటి కార్యాచరణలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలు సాగుతాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో కలిపి పదకొండు నియోజకవర్గాల్లో కూడా రేపు మాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో, నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఈరోజు ఆ సేకరించినటువంటి సంతకాలకు సంబంధించినటువంటి బాక్సులు అన్నింటినీ కూడా ఒక వాహనంలో ఊరేగింపుగా అక్కడికి వెళ్ళి ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఆ తర్వాత ఊరేగింపుగా వాటిని జిల్లా కార్యాలయానికి తీసుకురావడం జరుగుతుంది. జిల్లా కార్యాలయంలో వాటిని భద్రపరిచి పదిహేనవ తేదీ ఇక్కడ నుంచి జిల్లా స్థాయిలో ఒక ర్యాలీ నిర్వహించి దాదాపుగా ఈరోజు జిల్లా స్థాయిలో పదిహేనవ తేదీ ఉదయం పది గంటలకి గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర నుంచి అంబేద్కర్ గారి విగ్రహం దాకా దానిని జిల్లాలో నియోజకవర్గాల్లో పదకొండు నియోజకవర్గాల్లో వచ్చినటువంటి సంతకాల సేకరణకు సంబంధించినటువంటి బాక్సుల్ని, ఆ పత్రాలని ఒక వాహనంలో ఉంచి వాహనంతో పాటు ర్యాలీ నిర్వహించి అక్కడ ముగింపు సభగా ఏర్పాటు చేసి అక్కడి నుంచి కేంద్ర కార్యాలయం, తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి పంపిస్తాం. పదిహేడవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం వెళ్ళి గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాలకు సంబంధించినటువంటి ఈ కోటి సంతకాల సేకరణ చేసినటువంటి విధానాన్ని, దానికి సంబంధించి దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి తెలియజేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఈరోజు ప్రత్యేకించి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేసేదానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కోటి మందిని దీంట్లో భాగస్వామ్యం చేసి కోటి మంది దగ్గర సంతకాలు పెట్టించి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి పంపించాలన్న ఆలోచనతో ఆయన తీసుకొచ్చినటువంటి ఉద్యమం ఈరోజు ప్రతి జిల్లా, ప్రతి నియోజకవర్గం, ప్రతి వాడకి కూడా విస్తరించింది. అనేక మంది అంటే సుమారుగా కోటి మంది దగ్గర పెట్టించాలనుకున్నటువంటి ప్రజా ఉద్యమం ఈరోజు సుమారుగా అనుకున్న దానికంటే కూడా ఒక థర్టీ పర్సెంట్ దాకా కూడా అధికంగా ఈరోజు సంతకాలు పెట్టి అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొనడం చాలా సంతోషంగా కూడా ఉంది. సుమారుగా యాభై రోజుల పాటు, ఇంకా యాభై రోజులకు పైగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్గా అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలియజేసినాం. అనేకమైనటువంటి కార్యక్రమాలలో, ప్రజా ఉద్యమాలలో అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులు స్వచ్ఛందంగా పాల్గొనడం కూడా ఇవన్నీ జరిగినాయి. అయితే ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి అన్ని పార్టీల వాళ్ళు కూడా, తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ, జనసేన అందరూ కూడా దీంట్లో సంతకాలు పెట్టి ముందుకు రావడం అన్నది చాలా సంతోషించదగినటువంటి విషయం. దీనికి కారణం కేవలం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారన్న ఒక కారణం మాత్రమే కాదు, అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడికి చెంప చెల్లుమనేలాగా అందరూ కూడా ఈరోజు ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంకి వచ్చేటప్పటికి మేము అనుకున్నటువంటి లక్ష్యం అరవై వేల సంతకాలు పెట్టించాలనుకుంటే సుమారుగా డెబ్బై ఐదు వేలకు పైగా సంతకాలు పెట్టడం కూడా జరిగింది. వాటన్నింటినీ కూడా రేపటి రోజున నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి జిల్లా పార్టీ ఆఫీస్కి కూడా పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి డివిజన్ నుంచి కూడా కార్యకర్తల నాయకులు స్వచ్ఛందంగా పాల్గొనడం కానీ, ఈ కార్యక్రమంలో అన్ని అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా సంతకాలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలని చెప్పి కార్యకర్తలు నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకత తెలుపుతూ రాష్ట్ర నాయకులు, మా నాయకులు డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు మేమందరం కూడా ఈ రూరల్ నియోజకవర్గం కానివ్వండి, మిగతా తొమ్మిది నియోజకవర్గాలు, అదేవిధంగా కందుకూరు, మొత్తం పదకొండు నియోజకవర్గాల స్థాయిలో కూడా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ నిరసన కార్యక్రమం గురించి ప్రజలకు వివరించి మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరిపాలనలోనే ఉండాలి, ప్రైవేటు పరం చేయడానికి లేదనేటటువంటి ఆలోచన ఏదైతే మేము ప్రజల దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత కోటి సంతకాలు ఏర్పాటు చేసుకుని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలనే ఆలోచనతో మేము కదిలిన తర్వాత ఆ లక్ష్యానికి మించి ప్రజల దగ్గర నుంచి అనూహ్యమైనటువంటి స్పందన లభించడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు పదకొండు నియోజకవర్గాలలో పార్టీల రహితంగా, వర్గ విభేదాలకు వ్యతిరేకంగా ఎవరింట్లో అయితే చదువుకునే బిడ్డలు ఉండారో ప్రతి ఒక్క కుటుంబం కూడా చొరవ తీసుకొని ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణాన్ని మేము కూడా వ్యతిరేకిస్తున్నాము.
దేశ చరిత్రలో ఎక్కడ చేయనటువంటి కార్యక్రమం పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిపించాలని, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలని, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలని. అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీతో పాటు బోధన ఆసుపత్రులు కూడా ఉంటాయి. అంటే పేదవాడికి మెడికల్ విద్య అందుతుంది, వైద్యం అందుతుంది. ఈ ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి కాలేజీలని కొన్ని పూర్తి చేయడం, మొదలుపెట్టడం, మరి మిగతా కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలని, అంటే ప్రభుత్వ సొమ్ముతో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీలని తనకు సంబంధించిన వారికి వ్యాపార దృక్పథంతో వాళ్ళకి పప్పు బెల్లాలకి కట్టబెట్టి మరి వాళ్ళని వ్యాపారం చేసుకోమని, విద్యను కూడా వ్యాపారం చేసే వ్యవహారాన్ని నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం. మరి దీన్ని నిరసిస్తూ మా నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి పిలిపించారు. ఒక